హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా కుటుంబం బాధపడితే తన కంట్లో కన్నీళ్ళు ఎందుకు వచ్చాయో చెప్పండి. నేను అడిగే ప్రశ్నలకు మీ దగ్గర సమాధానం లేదు. నా సమస్యలకు సమాధానం మిస్సమ్మ అంటే కాదు అంటారు, ఎలా గుప్తా గారు అని చెప్పేసి ఆరు అడుగుతూ ఉంటే ఇక గుప్తా ఏమో, అయినా ఆ బాలికకు నీ పతిదేవుణ్ణి వివాహం చేసుకోవడం ఇష్టమో కాదో తెలుసుకున్నావా అని చెప్పేసి గుప్తా అంటూ ఉంటాడు. తర్వాత ఏమో, ఏ అమ్మాయి అయినా ఇలాంటి మంచి మనిషి భర్తగా వస్తాడు అంటే ఎందుకు వద్దనుకుంటుంది అక్క, నేనైతే ఎగిరి గంతేస్తాను అని చెప్పి గతంలో బాగీ చెప్పిన విషయాలను గుర్తు చేసుకుంటూ, ఇష్టము ఉందో లేదో నాకు తెలియదు గుప్తా గారు, ఆరాధన అయితే ఉంది. అయినా ఒకరి మీద ఒకరికి ప్రేమ కలిగించడం ఆ దేవుడికి ఒక లెక్క అని చెప్పేసి ఆరు అంటూ ఉంటుంది. అయినా ఇది ఆ దేవుడు కలబెట్టిన కార్యం, అందుకే ఇంత దూరం తీసుకొచ్చాడు. ఆయనకు మిస్సమ్మకు పెళ్లి జరగాలని ఉంది కాబట్టి నాకు పౌర్ణమి రోజు ఈ శక్తిని ఇచ్చాడు. ఆయన మిస్సమ్మ ఎప్పటికైనా ఒకటి కావాలి అని మీకు తెలుసు గుప్తా గారు, కానీ ఎందుకు మీరు అడ్డుకోవాలని అనుకుంటున్నారో అర్థం కావడం లేదు. ఇక ఈ రేఖ గురించి అంటారా, ఇన్ని గండాలను దాటొచ్చిన నాకు ఏదో ఒక రూపంలో ఆ దేవుడు ఈ రేఖను దాటే శక్తిని ఇస్తాడు అని నాకు నమ్మకం ఉంది. ఏదో ఒక రూపంలో ఆ దేవుడు నాకు సహాయం చేస్తాడు అని చెప్పేసి ఆరు అంటుంది. తర్వాత ఏమో గుప్తా, సరే నీవు అనుకున్నట్టే ఆ బాలిక శరీరంలో ప్రవేశించదువు, ఇదంతా నీ చేతిలో ఉన్నది కాబట్టి నీకు నచ్చినట్టుగా చేస్తావు. కానీ ఆ బాలిక మెల్లో నీ పతిదేవుడు ఎందుకు తాళి కడతారు? నీ పతిదేవుని దృష్టిలో ఇప్పుడు ఆ బాలిక ఒక దొంగ, మోసం చేసింది అని అనుకుంటున్నాడు కదా. అటువంటి నీ పతిదేవుడు ఆ బాలికను ఎలా పెళ్లి చేసుకుంటాడు? ఇప్పుడు ఎలా మాయ చేసి నువ్వు ఈ పెళ్లి చేస్తావు అని చెప్పేసి గుప్తా చెప్తాడు. తర్వాత ఏమో మనోహరి కోసం వెతుకుతున్న రౌడీలు, ఎక్కడున్నావు మనోహరి, నీకోసం ఇన్ని రోజులుగా వెతుకుతున్నాను, నాకెందుకో నువ్వు ఈ చుట్టుపక్కల ఉన్నట్టే అనిపిస్తుంది అని చెప్పేసి ఆ రౌడీ మనోహరి గురించి వెతుకుతూ ఉంటాడు. ఇంకోవైపు ఏమో మనోహరి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఆ రౌడీ దగ్గరికి వచ్చి అమర్ వాళ్ళ నాన్నగారు, మీ సర్ప్రైజు పెద్దగా వర్కౌట్ అయినట్లేదు, అందరూ అలా సైలెంట్గా కూర్చున్నారు అని చెప్పేసి అంటే, ఆ సర్జీ మా సర్ప్రైజ్ కాకుండా షాక్ తగిలింది అని చెప్పేసి అంటారు. మనోహరిని చూడలేదా, మనోహరి ఫోటో చూపించండి, నేను చూసి మనోహరియో కాదో చెప్తాను అని చెప్పేసి అంటే, అది అది అంటూ ఆ రౌడీ తడబడుతూ ఉంటే, సరే మరేం పర్లేదు కానీ ఫోటో లేకపోయినా పర్లేదు, పోలికలైనా చెప్పండి పోల్చుతాను చూద్దామంటే, సరే సార్ అని చెప్పేసి ఇక అతను పోలికలు చెప్తాడు. నువ్వు చెప్పిన పోలికలన్నీ మా మనోహరిలానే ఉన్నాయి అంటే, ఆ రూమ్లో ఉన్న అమ్మాయి మనోహరియే నా సార్జీ అంటే, అవును అంటే, అయితే ఆ అమ్మాయి కాదు సార్ అంటారు. సరే అయితే మీకేం అభ్యంతరం లేకపోతే మేము పెళ్లి చూసి వెళ్ళొచ్చా అని చెప్పేసి అమర్ వాళ్ళ నాన్నగారిని ఆ రౌడీ అడిగితే, ఇక అమర్ వాళ్ళ నాన్నగారేమో, సరే మీరు కూర్చొని పెళ్లి చూసి భోంచేసి వెళ్ళండి, మీకు ఇప్పుడు జ్యూస్ పంపిస్తాను అని చెప్పేసి అతను వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో లీల మనోహరి దగ్గరికి వచ్చేసి, అమ్మగారు మండపము బయట మొత్తం అంతా చూశానమ్మా, మీకోసం వచ్చిన వాళ్ళు ఎక్కడా కనిపించలేదు అని చెప్పేసి మనోహరికి చెప్తూ ఉంటుంది. ఇక మనోహరి ఏమో క్లియర్గా చూసావా వాళ్ళు ఎక్కడా లేరా అని చెప్పేసి లీలాని అడుగుతుంది. లేరమ్మగారు అంటే అమ్మయ్య ఒక పని అయిపోయింది అన్నట్టు ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత ఏమో ఇక రౌడీ వెంట వచ్చిన ఒక అతను, బాయ్ ఈ మనోహరి మన మనోహరి ఒకటి కాకపోతే మరెందుకు ఇక్కడ అంటే పెళ్లి కూతురుగా పెళ్లిపీటల మీద కూర్చునే అమ్మాయిని చూసి ఆ తర్వాత వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆ రౌడీ అంటారు. తర్వాత ఏమో పిల్లలందరూ దాక్కునున్న మిస్సమ్మ దగ్గరికి వచ్చి మిస్సమ్మ పెళ్లి ఆపడానికి ఏదో ఒకటి చేయి మిస్సమ్మ అని చెప్పేసి అడుగుతారు. ఇంకో వైపు ఏమో ఆరు ఆ గీత దాటడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది, కానీ దాటలేకపోతుంది. తర్వాత ఏమో పంతులు గారు పెళ్లి కుమారుడిని తీసుకురండి అంటే ఇక ఆరు టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక మనోహరి ఏమో సంతోషపడిపోతూ ఉంటుంది. కొన్ని క్షణాలు ఇంకొన్ని క్షణాల్లో ఇన్నేళ్ల నుంచి ఎదురు చూస్తున్న ఎదురు చూపులు ఫలించబోతున్నాయి, అమర్ నావాడు కాబోతున్నాడు అని చెప్పేసి సంబరపడిపోతూ ఉంటుంది. ఇక రాథోడేమో అమర్ దగ్గరకు వచ్చి సార్ మిమ్మల్ని పంతులు గారు రమ్మంటున్నారు అని చెప్పేసి రాథోడ్ని తీసుకెళ్తారు. తర్వాత ఏమో గుప్తా బాలిక ఆ పెళ్లి జరుగుటకు ఆ బాలిక మెల్ల తాళి కట్టడానికి ఇంకా కొన్ని గడియలే ఉన్నాయి, ఇంకా నువ్వు ఈ పెళ్లి ఆపుతా అని ఎలా అనుకుంటున్నావు అని చెప్పేసి అంటే ఇక ఆరు ఏమో ఆయన మనోహరి మెళ్ళలో తాళి కట్టడానికి లేచినా కూడా ఇదే నమ్మకంతో ఉంటాను గుప్తా గారు, ఎందుకంటే నాకు నా గెలుపు తెలుస్తుంది, చూస్తూ ఉండండి నేను అనుకున్నది మీ కళ్ళ ముందే చేస్తాను అని చెప్పేసి ఆరు అంటుంది. తర్వాత ఏమో ఇక లీల అమ్మగారు బాబుగారు పెళ్లిపీటల మీద కూర్చోపోతున్నారు అని చెప్పేసి మనోహరికి చెప్తుంది. ఇంకో వైపు ఏమో పిల్లలంతా ఎక్కడ పెళ్లి జరుగుతుందో అని టెన్షన్ పడిపోతూ మిస్సమ్మ మిస్సమ్మ డాడ్ కూడా వచ్చారు, ఏదో ఒకటి చేయి మిస్సమ్మ, ఏదో ఒకటి చేసి పెళ్లి ఆపేయి అని చెప్పేసి అంటారు. ఇక బాగి ఏమో ఇందాకటి నుండి ఏదో ఒకటి చెయ్యి ఏదో ఒకటి చెయ్యి అంటున్నారు, ఆ ఒక్కటి ఏంటి మీకు తెలిస్తే చెప్పండి ఇప్పుడే నేను చేస్తాను అని చెప్పేసి అంటే ఆ ఒక్కటి నీకు తెలియనప్పుడు నువ్వు మమ్మల్ని ఎందుకు పెళ్ళి ఆపుతా అని చెప్పేసి మాకు ప్రమాణం చేసి ఇక్కడికి తీసుకొచ్చావు అని చెప్పేసి అమ్ము అడుగుతుంది. ఇక బాకీ ఏమో అదే అర్థం కాక అప్పటి నుండి ఇప్పటి వరకు ఆలోచిస్తూనే ఉన్నా, ఆగండి అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో అంజు పాప నువ్వు ఇలా ఆలోచిస్తూ ఉంటే ఈ పెళ్ళి కూడా జరిగిపోతుంది మిస్ అమ్మ, ఈ పెళ్ళి జరగకూడదు, మనోహరి ఆంటీ అంటే మాకు ఇష్టం లేదు, మా లాస్ట్ హోప్ నువ్వే మిస్ అమ్మ, ప్లీజ్ మిస్ అమ్మ ఏదో ఒకటి చేసి పెళ్ళి ఆపేయి అని చెప్పేసి పిల్లలందరూ బాగిని హగ్ చేసుకొని పెళ్ళి ఆపేయమని అడుగుతూ ఉంటారు. తర్వాత ఏమో ఇంట్లో మీకు ఎందుకు మాట ఇచ్చానో నాకు తెలియదు కానీ ఇప్పుడు చెప్తున్నా, మీ డాడీ మనోహరి మెడలో తాళి కట్టడు అని చెప్పేసి అంటే ఇక ఆకాశ్ ఏమో నీ దగ్గర ప్లాన్ లేదు, ఇందాకట మాట్లాడింది కూడా గుర్తులేదు అని అంటున్నావు, ఇంతకు ముందు మాట్లాడింది ఇప్పుడే గుర్తులేదు అని చెప్తున్నావు, అలాంటప్పుడు నీ మాట ఎలా నమ్మాలి? పైగా పెళ్లి పీటల వరకు వచ్చేసింది పెళ్ళి, డాడీ కూడా పెళ్లి పీటల మీద కూర్చున్నాడు, ఇంకాసేపు అయితే మనోహరి ఆంటీ కూడా కూర్చుంటుంది అని చెప్పేసి పిల్లలంతా ఒకరి తర్వాత ఒకరు అడుగుతూ ఉంటారు. వాళ్ళు అలా అడుగుతూ ఉంటే ఇక బాగీకి ఏం చెప్పాలో తెలియక ఏదో ఒకటి చేస్తాను, ఏది వర్కౌట్ అవ్వకపోతే నేనే మీ నాన్న చేత తాళి కట్టించుకుంటాను, అప్పుడు ఆ మనోహరి ఇంకెప్పటికీ మీ నాన్నని పెళ్లి చేసుకోవాలి అని అనుకోదు అని చెప్పేసి అంటుంది. ఇక తర్వాత భాగీకి ఏం చెప్పిందో అర్థం చేసుకొని నేనేంటి అలా చెప్పాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక పిల్లలేమో ఏంటి మిస్ అమ్మ అలా చెప్పావు అని చెప్పేసి అంటే, నేను తెలియకుండా ఎక్కడ పడితే అక్కడికి వచ్చేస్తున్నాను, ఏది పడితే అది మాట్లాడేస్తున్నాను అని చెప్పేసి భాగీ అంటుంది. ఇక తర్వాత ఏమో అమ్మ పాప తెలియకుండా అలా ఎలా మాట్లాడతావు మిస్సమ్మ అని చెప్పేసి అడిగితే, అవును తెలియకుండానే అన్నీ జరుగుతున్నాయి, తెలియకుండానే మా ఇంట్లో ఉండాల్సింది నేను మీ ఇంటికి వచ్చాను, మీ ఇంటికి వచ్చి మీకు ప్రామిస్ చేశాను, తెలియకుండానే కళ్యాణ మండపానికి వచ్చాను, ఇప్పుడు తెలియకుండానే మీ నాన్నని పెళ్లి చేసుకుంటా అని చెప్పాను అని చెప్పేసి అంటుంది. పిల్లలు మీరందరూ నాకు కాస్త టైం ఇస్తే నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్పేసి పిల్లల్ని పంపించేసి తర్వాత ఏమో బాగి పక్కకెళ్ళి ఇప్పుడు ఏం చేయాలి, ఆయన దగ్గరికి వెళ్ళి నిజం చెప్పి మాట్లాడదాము అనుకుంటే ఆయన కాల్ చేసేలా ఉన్నాడు చూపులతోటే. ప్లీజ్ దేవుడా ఒక్క మార్గాన్ని చూపించు స్వామి, అది ఎంత కష్టమైనా సరే నేను చేస్తాను అని చెప్పేసి ఇక బాగి దేవుణ్ణి బతిమలాడుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక రామ్మూర్తి మంగళ ఇద్దరు కళ్యాణ మండపానికి వచ్చి ఆటో దిగ్గానే రామ్మూర్తి గబగబా వెళ్ళిపోతుంటే ఇంత దూరం వచ్చాక ఈయనకేంటి ఇంత కంగారు వచ్చేసింది, ఇదిగో పెద్దమూర్తి ఇంత దూరం వచ్చాక మళ్ళీ ఎక్కడికి వెళ్ళదు, కాస్త తొందరగా వెళ్ళు, లేదంటే నువ్వే పైకి పోతావు అని చెప్పేసి మంగళ అంటుంటే ఇక రామ్మూర్తి ఏంటే నువ్వు చెప్పేది, ఆ రోజు పంతులు గారు చెప్పింది ఇక్కడ జరిగేది చూస్తుంటే ఇవాళ నా చిట్టి తల్లి పెళ్ళి అయిపోతుందేమో అని నాకు భయంగా ఉంది అని చెప్పేసి అంటుంటే అవతల ఉంది మనోహరి, ఆయన్ని పెళ్లి చేసుకోవాలని తహతహలాడిపోతుంది, ఆ మనోహరిని దాటుకుని పెళ్లి చేసుకోవాలి అంటే అసాధ్యం అని చెప్పేసి మంగళ అంటుంటే, లేదు మంగళ తలరాతలో రాసి పెట్టుంటే నీకు మంగళకు నాకు ఈ పెళ్లి ఆపే శక్తి ఉండదు, భగవంతుడు ఇద్దరిని కలపడం కోసం యుద్ధాలు చేశాడు, రాక్షసులను సంహరించాడు, అలాంటిది ఆ మనోహర్ని ఆపలేడా? అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఏ సంబంధం లేని నా కూతురికి ఆ బాబుగారికి ఎందుకు ఆ దేవుడు ముడిపెట్టాడు? ఏ రెండు దారులు వేరువేరు అయిన వీళ్ళిద్దరినీ, ఇద్దరి ప్రపంచాలు వేరుగా బతికే వీళ్ళిద్దరికీ ఆ దేవుడు ఏ సంబంధంతో ముడిపెట్టాడు అని చెప్పేసి రామూర్తి అంటుంటే ఇక మంగళ ఏమో బంధం లేకపోవడం ఏంటి, బంధం ఉంది, బావ మరదళ్ళ బంధం అని చెప్పేసి మంగళ చెప్తుంది. ఆ మాట వినగానే రామ్మూర్తి షాక్ అయిపోయి బావా మరదళ్ళ ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పేసి రామ్మూర్తి అంటే ఇక మంగళ ఏమో ఏంటి ఏమి తెలియనట్టు అడుగుతున్నావు, ఆయన మీ పెద్ద అని చెప్పేసి చెప్పబోతూ ఇక మంగళ ఆపేస్తుంది. ఇక అప్పుడే రామ్మూర్తి ఏమో అంటే ఏంటి నిజం చెప్పు, ఆయన భార్య నా పెద్ద కూతురా, చెప్పు మంగళ చెప్పు అని చెప్పేసి ఏం చెప్పాలనుకున్నావో చెప్పు అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. తర్వాత ఏమో మంగళ కాదు కానే కాదు, మీరే కదా బాబుగారు చెప్పారు ఆ ఇంటికి నేను బంధువుని, ఆయన భార్య నా పెద్ద కూతురు అని అన్నారు అని చెప్పేసి అన్నారు కదా, అందుకే అందుకనే అలా అన్నాను అని చెప్పేసి ఇక మంగళ కవర్ చేస్తూ ఉంటుంది. ఇక రామూర్తి లోపలికి వెళ్ళగానే ఇక మంగళ ఏమో కొంచెం సేపు ఉంటే నిజం చెప్పేసేదాన్ని, లోపలికి వెళ్ళి రచ్చరచ్చ చేసేవాడు, ఆ మనోహర్కి తెలిసిందే నన్ను చంపేసేది, నీకు దండం పెడతాను ఈ రోజు ఒక్కరోజు నోరుని కంట్రోల్లో పెట్టుకోవే దండం పెడతానని చెప్పేసి మంగళ తనలో తాను అనుకొని ఇక లోపలికి వస్తూ ఉంటుంది. ఇంకోవైపు ఏమో ఆరు లోపలికి వెళ్ళడానికి ఆ గీత దాటడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక గుప్తా ఏమో బాలిక నీకు లోపలికి వెళ్ళుటకు ప్రవేశం లేదు, కానీ నేను వెళ్ళగలను అని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నావు, మా లోకంలోకి వెళ్దాము, నీకు తివాచి పరిచి స్వాగతం పలుకుతామని చెప్పేసి అంటే రాను అంటావంటే ఇక ఆరు ఏమో ఆగండి గుప్తా గారు, కాసేపు నాకు ఎవరో వస్తారు అని చెప్పేసి నమ్మకంగా ఉంది, కాసేపు ఆగండి అని చెప్పేసి అంటే ఇక గుప్తా ఏమో ఎవరో వస్తారు అని ఎదురు చూస్తున్నావు ఏంటి అని చెప్పేసి ఇక గేట్ వైపు చూస్తే అక్కడ నుండి రామ్మూర్తి రావడం చూసి ఇతను వస్తున్నాడు ఏంటి అని చెప్పేసి గుప్తా చూస్తాడు. తర్వాత ఏమో రామ్మూర్తి ఫాస్ట్గా రావడం చూసి నిదానం నిదానం, ఎందుకు అంత తొందరగా వస్తున్నారు అని చెప్పేసి అంటే నా కూతురు నా కూతురు బాబు లోపల అని చెప్పేసి రామ్మూర్తి అడుగుతూ ఉంటే ఆ బాలిక లోపల ఉంది, ఇంతకు ముందే వచ్చింది అని చెప్పేసి గుప్తా అంటే ఇక రామ్మూర్తి ఏమో నా కూతురు ఇక్కడికి వచ్చిందా, ఉన్నట్టుండి ఇక్కడికి ఎందుకు వచ్చింది బాబు అని చెప్పేసి గుప్తాను అడుగుతుంటే ఒక మొండి గాలి పట్టినది, అది జలగ వంటిది, అది ఒక్కసారి పట్టించో వదలదు, అందుకే మీ కూతురు ఇక్కడి వరకు వచ్చింది అని చెప్పేసి గుప్తా అంటుంటే ఇక మంగళ ఏమో ఏమయ్యా ఎప్పుడు చూసినా మేము నీ ముందుంటే నువ్వేంటి పక్కన చూసి మాట్లాడతావు, ఏముంది అక్కడ అని చెప్పేసి మంగళ అడుగుతుంది. ఇక ఆరు కనిపిస్తుందేమో అని చెప్పేసి కిందకి దాక్కుంటుంది. తర్వాత ఏమో ఇక గుప్తా చిన్నతనంలోనే మెడ పట్టింది, అందుకనే నేను పక్కన చూసి మాట్లాడుతున్నాను అని చెప్పేసి అంటాడు. ఇక రామ్మూర్తి టెన్షన్ పడిపోతుంటే ఏమైంది, మీ కూతురు ఇక్కడే ఉందని చెప్పా కదా, ఎందుకు టెన్షన్ పడుతున్నారు అంటే ఆయన బాధ అందుకు కాదు, ఇక్కడికి ఎందుకు వచ్చిందా అని అని చెప్పేసి అంటే ఇక రామ్మూర్తి ఏమో నా కూతురి జాతకాన్ని పంతులు గారికి చూపిస్తే పౌర్ణమి రోజు తనకు పెళ్ళి అవుతుంది అని చెప్పాడు అన్న విషయాన్ని రామ్మూర్తి చెప్తాడు. ఇక ఆ మాట వినగానే ఆరు షాక్ అయిపోతుంది. తర్వాత ఏమో రామ్మూర్తి ఇది దైవ నిర్ణయం అని కూడా చెప్పాడు. ఈరోజే బాబుగారి పెళ్ళి అవ్వడం, ఉన్నట్టుండి నా కూతురు ఇక్కడికి రావడం, ఈరోజు జరిగేటివన్నీ తలుచుకుంటూ ఉంటే నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు బాబుగారు అని చెప్పేసి ఇక రామ్మూర్తి గుప్తాతో చెప్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.